Hello hi friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే నేను మళ్ళీ మా పొలం కాడికి అయితే రావడం జరిగింది. రెండోసారి యూరియా వేస్తారంటారు కదా, యూరియాలో కొంచెము పొటాష్ కలిపి ఇంకో మా నాన్న అక్కడ చల్లుతాండు చూడండి. నేను మందు అందిస్తున్నా, మా నాన్న చల్లుతాండు. కొంచెం యూరియాలో పొటాష్ కలిపి వేస్తున్నాం. చుట్టూ ఉన్న ప్రకృతిని మీరు కూడా ఆస్వాదిస్తారని నా యొక్క కెమెరాలో బంధించి ఇలా చూపిస్తున్నాను. యాక్చువల్గా మా ఊరు చుట్టూ బాగా కొండలు ఉంటాయండి. ఆ కొండలన్నీ చూడండి, చుట్టూ ప్రకృతి, ఆ ప్రకృతిని ఆస్వాదించండి మీరు కూడా నాతో పాటు. అక్కడ ముత్యాలమ్మ తల్లి ఉంటుందండి ఆ చెట్టు కింద. యాక్చువల్గా ఆ చింత చెట్టు కింద ఇదివరకు కూడా మీకు చూపించి ఉంటాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మళ్ళీ చెప్తున్నాను. అయితే ఇక్కడ వచ్చేసి ఇది మా బాయి, వేప చెట్టు, బావి గడ్డ మీద వేప చెట్టు ఉంది. ఇక్కడ బాయి, ఇది బావి వాతావరణం అన్నమాట. ఇక్కడ గ్రీనరీ, ఫుల్ ఆఫ్ గ్రీనరీ, మొత్తం బావి గడ్డ మొత్తం గడ్డి మొలిచింది. ఇది పక్క వాళ్ళ పొలం యాక్చువల్గా. అయితే ఏమైందంటే ఇక్కడ చెరువు కాలువ వెళ్తుంది మా బావి ఎమ్మటే. అయితే దీంట్లో చేపలు వానకి వచ్చి ఉంటాయని సరే మందు వేసినాక కాసేపు ట్రై చేద్దాం రానే మా బాపు గాలాలు తీసుకొచ్చిండు. నేనే తీసుకుపా బాపు తీసుకుపా బాపు అంటే తీసుకొచ్చిండు. ట్రై చేస్తున్నాం, పడతాయో పడవో తెలియదు, ట్రై అయితే చేస్తున్నాం. ఏదో ఒకటో రెండో పడ్డ పులుసు అన్న అవుతాయి కదా. చేపలు పట్టేటప్పుడు పడితే ఏం కాదు, కానీ పట్టకపోతే చాలా ఇసుకొస్తుందండి. ఇంతసేపు పని చేసి చేసి పాపం పాపం కష్టపడుతున్నాడు. ఒకటన్నా రెండన్నా పెడతామని చూద్దాం పడతాయో లేదో. సరే అయితే thank you for watching my video. Please subscribe to my channel. Video చూడండి, లైక్ చేయండి. బాయ్.